నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా నీకు ఆదివాసుల మీద ప్రేమ ఏమన్నా ఉంటే నువ్వు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి పోరాడి ఇవాళ ఆదివాసీ హక్కులను చట్టాలను సంస్కృతి సాంప్రదాయాల కోసం పోరాడాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ మీరు తుడుందెబ్బ ద్వారా ఎమ్మెల్యేగా ఎంపీగా పది సంవత్సరాలు పదవులు అనుభవించి విలాసవంతమైనటువంటి జీవితం గడిపి వల్ల మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ టీడీపీ వైఎస్ఆర్ బీజేపీ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న ఈ రోజులు కూడా వల్ల మీకు ఆదివాసీలు తుడు దెబ్బ ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా ఉన్నది అందులో భాగంగానే మీరు ఎమ్మెల్యేగా గెలిచారు ఎంపీగా గెలిచారు కానీ ఈరోజు మీకు ఆదివాసీలు మిగతా సబ్బండ వర్గాల ప్రజలందరూ దూరం అయ్యేవరకంటే మీరు నిరాహస నిస్పృహకు గురై నిన్న ఇవాళ తుడు దెబ్బ పైన లేనిపోని ఆరోపణలు చేయడం ఇవల్ల ఈ సిగ్గు తప్పకుండా మీరు ఇవాళ ఆదివాసీలకు బేషరత్తుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎక్కడికి చర్చకు రమ్మంటావు మేము వస్తాం మీ స్థాయికి మా మండల నాయకులు సరిపోతారు మరి నువ్వు ఉమ్రాంభీం చౌక్కు బహిరంగ చర్చకు వస్తావా లేదా నువ్వు రేపు నిర్వహించబోయే ప్రమాణ స్వీకారం ఇవాళ ఎస్టీబీఓ బీ అనుకురమంటావా లేదా నీ ఇంటికి చర్చకు రమ్మంటావా నువ్వు తేల్చుకోవాల్సి నువ్వే తేల్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం ఎందుకంటే ఇవాళ తుడుము దెబ్బ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి అంచివేయడానికి అనేక ఇవాళ కోవాటు పద్ధతుల్లో నువ్వు వ్యవహరించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య దీన్ని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఇవాళ మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇవాళ తుడుం దెబ్బ నాయకత్వంలో ఇవాళ ఆదివాసీల నా నాయకత్వాన్ని మీరు పనిచేసి పదవులు అనుభవించి ఇవాళ లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఆదివాసులకు ఇవాళ ఒక్కొక్క ఆదివాసీ నాయకుడి మీద వీళ్ళ యాభై అరవై కేసులు ఇవాళ కోట్ల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళపైన మీరు అక్రమ కేసులు పెట్టి బనాయించి ఇవాళ వాళ్ళు తిరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళని మీరు ఎటువంటి పట్టించుకోపోవడం చాలా బాధాకరం అది సిగ్గుచేటు ఏయమైనటువంటి చర్య కాబట్టి దెబ్బను విమర్శించే నైతిక హక్కు మీకు లేదు కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క రాజగోండ సేవ సమితి నాయకులు కూడా ఆలోచించాలి అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ యన్మల రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జీ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు ధనసరి సీతక్క కూడా పునరాచన చేయాల ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకినా నష్టం చేసే విధంగా వివరిస్తూ వస్తున్నాడు ఆదివాసీలకు వ్యతిరేకి ఆదివాసీల ద్రోహి అయినటువంటి వల్ల స్వయంబాప్రవ్యుల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేరి వల్ల ఇవాడ తుడుం దెబ్బను కుటుంబ దెబ్బ నాయకత్వాన్ని విచ్ఛర్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు కాబట్టి మీరు పునరాలోచించుకోవాలి మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇవాళ కాంగ్రెస్ పార్టీని మీరు ఇవాళ కాలగర్భంలో క కలిపే విధంగా చేస్తారు మరి స్వయం బాపరావు పార్టీ నుండి బహిష్కరిస్తారు మీరే ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వివరాల ఇన్ఛార్జి ఇన్ఛార్జీ మీనాక్షి నటరాజన్ గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం నిజంగా స్వయం దమ్ము ధైర్యం ఉంటే వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన మీరు పోరాటం చేయండి కానీ ఇవల్ల పోరాడుతున్నటువంటి ఒక ఉద్యమ నా ఉద్యమ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం తుడు దెబ్బ నాయకత్వాన్ని లేనిపోని నిందలు వేసి అభాండాలు మోసి వాళ్ళని బం గడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి నీ యొక్క నీత నీచ సంస్కృతి నీత రాజకీయ వాళ్ళన్నీ కూడా ఇవల్ల అన్ని వర్గాల ప్రజలకు తెలుసు నువ్వు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి నువ్వు చేస్తున్నటువంటి నీ యొక్క ఆకృతి